నెల్లూరు జిల్లాలో భూ ఆక్రమణలు పదే పదే జరుగుతూ ఉన్నాయి. అయితే గత వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా ఇది కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మనం ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలంలో కూడా కొంత భూమి దాదాపు ఎన్టీసీఎల్ కంపెనీకి సంబంధించిన దాదాపు 262 ఎకరాల భూమిని కూడా కొంతమంది ఆక్రమిస్తున్నారని చెప్పి పదే పదే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. అయితే పదే పదే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగలేదు. అయితే ఏదైతే ఉందో గత ఈ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొంతమంది టీడీపీ నాయకులుగా చెప్పుకునే వాళ్ళందరూ కూడా వీరిపై కూడా అంటే వాళ్ళు ముందు ఉండకపోయినా వెనకుండి కూడా నడిపిస్తున్నారని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ అజయ్ ఘోష్ గారు ఉన్నారు. అతను సార్ ఏంటి అసలు ఎందుకని మీకు ఈ సంఘటన ఈ సమస్యలు జరుగుతున్నాయి ఎందుకని చెప్తారు, ఎవరు దీని మీద ఎందుకు ఉన్నారు అంటారు?
ఎందుకంటే దీని మీద ఏంటంటే ఇది రోడ్డుకి ఇరువైపులా ఉంది పొలము, చాలా మంచి పొలము. దీని మీద పెద్ద పెద్ద వాళ్ళకి కన్ను పడింది. ఆ కన్ను పడిన సందర్భంలో దొంగతనంగా వన్ బిల్ సృష్టించారు. మాకు 23/11/2019లో తహసీల్దార్ సుధాకర్ రావు గారు మాకు వన్ బిల్ అన్ని ఇచ్చారు. దాన్ని వైసీపీ ప్రభుత్వంలో ఉండే నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేసి డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టారు. మేము హైకోర్టుకు రిట్ వేసాం. రిట్ వేసిన తర్వాత
అంటే ఏ సర్వే నెంబర్లో ఉంది ఇది?
40 సర్వే నెంబర్లు అవి, అది మీకు ఇస్తాను లిస్టు.
ఖాతా నెంబర్లు
ఖాతా నెంబర్లు ఎంత? 410/2001. ఈ సందర్భంలో ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ పొలం కొట్టేయాలని చెప్పి మామూలు సుధాకర్ రెడ్డి అయిన పార్టీ మండలాధ్యక్షుడు దీన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టాడు. మేము ఎందుకు రెవెన్యూ వాళ్ళతో తగులని గమ్ము నుండి తర్వాత మేము రిట్ వేసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం న్యాయం జరుగుతుందని ఆ రిట్ వేసిన తర్వాత 23/11/2019లో డాక్టర్ సుధాకర్ రావు గారు తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ని రాటిఫై చేయమన్నారు. రాటిఫై చేయమంటే దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్ నుంచి బయట పెట్టి మా పేరు ఎక్కించకుండా మళ్ళీ చెప్తే మళ్ళీ కంటెంప్టేషన్, కంటెంప్ట్ అయిన తర్వాత మళ్ళీ అదే చెప్పారు, అదే చేయమని, కానీ చేయలే. ఇప్పుడు కంటెంప్ట్ జరుగుతూ ఉంది. పోతే ఇప్పుడు మాకు ఇక్కడ సహాయం చేసేది తెలుగుదేశం నాయకులు. తెలుగుదేశం నాయకులు ఏంటంటే వైసీపీలోంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. మొదటి నుంచి తెలుగుదేశం నమ్ముకున్న వాళ్ళంతా స్టాంచ్గా మాకు చేస్తూ ఉన్నారు. న్యాయాన్యాలు విచారించి ఊర్లో అందరూ సానుభూతి ఉంది, అందరూ సహాయం చేస్తున్నారు. ఒక్క పోలీసు మట్టుకు ప్రెషర్ చేసి పర్టికులర్గా వేమారెడ్డి మాట్లాడితే మమ్మల్ని బెదిరించేస్తాడు. అదేమంటే ఏం చేస్తారు చేసుకోపోయినట్టాడు, లోపల వేస్తామంటాడు.
అంటే పోలీస్ స్టేషన్లో మీ మీద ఏమైనా కంప్లైంట్ చేశారా ఎవరైనా?
మామ ఎవరు చేశారు మాకు అడిగితే చెప్పరు, కంప్లైంట్ అడిగితే చెప్పడు, కంప్లైంట్ ఎవరు చేశారంటే చెప్పరు. అది ఎంతసేపు అడిగినా మమ్మల్ని అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయరు. మమ్మల్ని తీసి పోయి స్టేషన్లో పెడతారు సాయంకాలం దాకా. సాయంకాలం దాకా స్టేషన్లో పెట్టి మొన్న 11/11/2024 తేదీ ఒక దఫా 3 లారీలు, ఒక దఫా 3 లారీలు వేమారెడ్డి గారు అమ్ముకున్నాడు.
ఏమమ్ముకున్నారు? ఇది ఏమున్నాయి అంటే ఈ 260 ఎకరాల జామాయిలు ఉన్నాయా?
కట్టే జామాయిల చెట్లు, జామాయిలు 200 ఎకరాల్లో సుమారు 200 ఎకరాల జామాయిలు ఉంది మాది.
అంటే ఈ జామాయిలు 200 ఎకరాల్లో జామాయిలు వేసింది ఎవరు వేసి కంపెనీ తరపున వేసారా, లేకుంటే మీరు ఎవరికైనా అదర్ పార్ట్నర్గా ఏమైనా ఇచ్చారా?
ఏం మేము పార్ట్నర్స్కి ఇవ్వలేదు. రెండే గూడూరు కోర్టులో 443 of 2000 అని ఒక కేసు ఉంది. ఆ కేసులో ఇది రిసీవర్ స్వాధీనంలో ఉంది, అంటే కోర్టు స్వాధీనం. అప్పుడు 2006 అక్టోబర్ 6వ తేదీ నుంచి 2007 అక్టోబర్ 5 వరకు చింతలపల్లి నిరంజన్ రెడ్డి అనే ఆయన లీజు తీసుకున్నాడు కోర్టు ద్వారా పబ్లిక్ ఆక్షన్లో. ఒక సంవత్సరం తర్వాత ఇవ్వకపోయేసరికి కోర్టు వారు పోలీస్ ప్రొటెక్షన్తో కోర్టు వారు తీసేసుకున్నారు. అక్కడితో అయిపోయింది. అయితే అయిపోయిన తర్వాత ఈ నిరంజన్ రెడ్డి అనేవాడు మా మనిషి అని చెప్పి వాకాటి వీరప్రసాద్ రెడ్డి, సోమల శ్రీనివాసరెడ్డి అనేవాళ్ళు ఏమి చేశారంటే, ఆ కేసు ఓడిపోయిన తర్వాత, ఆ కేసు అయిన తర్వాత నా పేరు అజయ్ ఘోష్, AJAYGHOSH, why పక్కన ఏ పెట్టారు, అజయ్ ఘోష్ అనే పేరుతో డిజిటల్ సిగ్నేచర్ తెచ్చి పినాకిని షిపామ్ అనే కంపెనీలో వాళ్ళు చేరినట్టుగా డైరెక్టర్గా, not Ajay Ghosh, Ajay Ghosh వాళ్ళు తీసుకున్నట్టుగా చేసుకొని ఈ కంపెనీని కాంటినెంటల్ ఊల్ అనే మూసివేసినటువంటి కంపెనీని యాక్టివేట్ చేసి దాంట్లో కలిపేశారు. మేము డబుల్ బెంచ్ కేసాం హైకోర్టులో. ఇక్కడ ఫ్రాడ్ జరిగిందని సింగిల్ బెంచ్లో వేసుకోమన్నారు కంపెనీ కోర్టులో. కంపెనీ కోర్టులో వేసుకున్న తర్వాత 2 చాప్టర్లు రాశారు వీళ్ళది. They played fraud clearly on this court to get the order. వారు చేసి అంత క్లియర్గా చేశారు. అయితే దాని ప్రకారం జరిగిపోవాలి. కానీ మోడీ గారు ఏం చేశారంటే, ఇటువంటి అవకతవకలు జరుగుతున్నాయి రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో, అందువల్ల రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో ఉన్న పేర్లు అవి తొలగించుకోవడానికి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ద్వారా పోయి చేసుకోమన్నారు. ఆ పద్ధతుల్లో మేము వేసాం. వేసినప్పటి నుంచి కోవిడ్ వల్ల వర్చువల్గా జరుగుతుంది. వర్చువల్గా కేసు చేస్తే మా యాక్ట్ మేము లాస్ అవుతాం, ఫిజికల్గా చేయాలని. వాళ్ళు ఇప్పుడు కౌంటర్ కూడా ఇలా అది రాలా. వాడు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ వాడు అది కేసు కాదు, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ the,
ఈ లారీలు ఏదైతే ఈ ఏదైతే ఈ జామాయిల చెట్లు ఉన్నాయో కొట్టిన తర్వాత ఈ జామాయిల చెట్లు ఎవరు వీటిని కొడుతున్నారు, ఎందుకు ఎవరు తీసుకెళ్లారు?
అది వేమారెడ్డి గారు చెప్పాలి, వేమారెడ్డి గారు చెప్పాలి. వేమారెడ్డి గారిని అడిగితే ఎవరంటే చెప్పడు. మళ్ళీ స్టేషన్ తీసుకొచ్చి అందరిని కూర్చోబెడతాడు, చాలా మర్యాదగా చూస్తాడు, బతిమలాడతాడు, మమ్మల్ని పోనీడు, లారీలు పంపించేస్తాడు. అమ్ముకున్నాడు ఆయనే.
ఎన్ని లారీలు?
ఒక దఫా 3, ఇంకో దఫా 3, 6.
ఎంత సుమారుగా ఎంత ఉంటుంది కాస్ట్ అది?
ఆ దగ్గర దాపు ఒక టన్ను 8,000 లెక్కన ఒక్కొక్కటి 25 టన్నులు ఒక్కో లారీ దొంగతనంగా కొట్టిన బాగా లోడ్ చేస్తారు కదా, 75 75 150 టన్నులు ఇంటూ 8,000.
అంటే మొత్తానికి ఇది చూస్తే ఇప్పుడు ఏదైతే మీ డైరెక్టర్ ఏదైతే 8 మంది ఉన్నారో ఈ 8 మంది డైరెక్టర్లు ఏమన్నా ఏదైతే ఈ గిరినాయుడు గారు కానీ లేకుంటే ఇప్పుడు ప్రస్తుతం మీకు ఏదైతే యాంటీగా ఉన్న వాళ్ళతో ఈ 8 మందిలో ఎవరైనా వాళ్ళతో కొలెక్ట్ అయింది అనుకుంటున్నారా?
ఏమి లేదు, ఎవ్వరు ఏమి లేదు. కానీ ఒక 10% షేర్ హోల్డర్ ఉన్నాడు. ఆయన్ని గూడూరు కోర్టులో ఉంటే రేపు గూడూరు కోర్టులో ఎల్ఆర్గా ఆయన చనిపోయాడు, చీదల్లి వెంకటేశ్వర ఆయన పేరు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ భార్య చనిపోయింది, కొడుకు కూతురు ఎల్ఆర్లుగా వచ్చారు. వాళ్ళకి 10% షేర్ ఉంది. ఆ షేరు కంపెనీ లా ట్రిబ్యునల్లో చెప్తారు వాళ్ళకి ఎంత ఇవ్వాలి.
అంటే ఇప్పుడు ఏదైతే 8 మంది డైరెక్టర్లు ఉన్నారన్నారు, 10 మంది దాకా షేర్లు వాళ్ళు ఉన్నారు అంటున్నారు. అయితే ఈ 10 మంది షేర్లు ఏదైతే ఉన్నారో వీళ్ళు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా అమ్మిన పరిస్థితి ఉందా?
నో, మాకు తెలియదు. ఒక్క చీదెల్ల వెంకటేశ్వర కుమారుడు చీదెల్ల కిషోర్ అనే అతను ఏమైనా ఇచ్చాడేమో మాకు తెలియదు.
కనుక మీరు అతను అడగలేదా?
అతను అడిగా మాకు కోర్టులో ఉంది కేసు, కోర్టులో కేసు ఉంది కాబట్టి అమ్మడానికి కూడా ఆస్కారం లేదు.
అంటే చివరిగా చెప్పండి, ఏదైతే మీ కంపెనీకి సంబంధించిన పొలం ఏదైతే ఉందో ఈ పొలానికి సంబంధించింది మీకు కాకుండా వేరే వాళ్ళు ఈ రాజకీయ నాయకులు దీన్ని ఏదైనా ఆక్రమించడానికి ప్లాన్ చేస్తున్నారా అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా దీంట్లో బొల్లినేని గిరినాయుడు ఉన్నాడు.
ఎవరెవరు ఉన్నారు దీంట్లో?
మేము ఇక్కడ లక్ష్మీ నరసారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, మండల కన్వీనర్. ఆయన ఏం చెప్పాడంటే, ఒక పెద్ద మనుషులు ఇద్దరు ఉన్నారు, బొల్లినేని గిరినాయుడు, రవీంద్రారెడ్డి, కర్ణాటక రవీంద్ర రెడ్డి అంటే పాత సింహపురి హాస్పిటల్ ఉండింది కదా, ఆయన ఓనరు. వచ్చింది, మేము ఇచ్చి వచ్చాం. ఆయన రవీంద్ర రెడ్డి ఏం చేశాడంటే, మేము పోయిన తర్వాత, నాయన ఇదేదో కాంప్లికేటెడ్గా ఉంది, దీంట్లో మేము ఎటువంటి జోక్యం చేసుకోము, అందువల్ల మా కాగితాలు మాకు చాలా మర్యాదకి ఇచ్చేసాడు, కాపీ ఇచ్చి. ఈ గిరినాయుడు దగ్గరికి పోతే ఇది మేము ఇది మాకు కావాలా, అట్టగా ఇవ్వకపోతే ఒక వారం లోపల పోలీసులు పెట్టి కొట్టించేస్తాను, ఏం చేసుకుంటే చేసుకోపో అన్నాడు. అట్టనే చేశాడు. కరెక్ట్గా వారికి పోలీసులు పెట్టి వేమారెడ్డిని పెట్టి కొట్టించేశాడు.
అయితే ఇంత జరుగుతున్న ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి అయితే దీని మీద మీరు మంత్రిని కలిసారా?
మంత్రిని కలిసాం. మంత్రిని కలిసి ఏం చేసామంటే, మంత్రి గారు మొట్టమొదట లారీని ఆపారని ఎవరో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము ఛాంబర్లో కలిసాం. ఛాంబర్లో కలిసి విషయం అంతా చెప్పాము. ఆయన విషయం అంతా చెప్పిన తర్వాత ఆయన ఏమన్నా అంటే, లీగల్గా ఎట్టుంటే అటు చేసుకోండి అన్నాడు.
అయినా లీగల్గా మీరు వెళ్తున్నప్పుడు కూడా గిరినాయుడు దీని మీద ఎక్కువ దాని మీద ఎక్కువ ఏమైనా ప్రోత్సాహం ఉందంటారా?
ఎస్, ఖచ్చితంగా. లేకుండా ఉంటే ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయరు, అసలు కంప్లైంట్ ఇచ్చిన తెలియదు, ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా వస్తుంది. అదీగాక మేము హైకోర్టులో వేసినప్పుడు 1Bలు మాకు ఇవ్వమంటే ఎవరు సంబంధం లేనటువంటి మూడో వ్యక్తికి 1Bలు ఇప్పించారంటే, అంటే ఆంధ్ర అంతా జరిగింది జూన్ 2వ తేదీ, జూలై అప్పుడు ఏ అథారిటీ లేకుండా వాళ్ళకి ఇచ్చారు. అక్కడ కంటెంప్ట్ ఉంది. ఎంత హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ కాకపోతే వాళ్ళకి ఇస్తారు.
అంటే దీని మీద అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీసులు కలిసి చేస్తున్నారంటారా?
రెవెన్యూ అధికారులు అక్కడ ఉంది హైకోర్టులో, మేము దాని మీద చెప్పడానికి లేదు. ఖచ్చితంగా police Vemareddy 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 circle inspector, Sangam circle inspector.
ఇది ఇక్కడ ఒకటే చెప్తున్నారు, ఏదైతే రెవెన్యూకి సంబంధించిన భూములు కూడా అది కోర్టులో ఉంది. అయితే ఇక్కడ సంఘం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి ఇదంతా చేస్తున్నారు. అయితే ఒక పార్టీకి ఒకరికి వాళ్ళకి ఏదైతే అతని దగ్గర లాభం పొందినారో అది మాకు తెలియదు, కానీ కేవలం వేమారెడ్డి కొంతమంది పోలీసులే మమ్మల్ని అయితే కేసులు ఉన్నాయని చెప్పి స్టేషన్ తీసుకొస్తారు. అయితే స్టేషన్ తీసుకొచ్చి ఉదయం సాయంత్రం కూర్చోబెడతారు, మళ్ళీ పంపిస్తారు. అయితే మా మీద ఎవరు కంప్లైంట్ చేశారు, ఎవరు కేసు పెట్టారు అనేది కూడా ఏ ఒక్క విషయం కూడా చెప్పకుండా కూడా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. అయితే దీన్ని మంత్రిని రామనారాయణని కూడా కలిసాము. రామనారాయణ కూడా లీగల్ గా ఎట్లా ఉంటే అలా వెళ్ళమని చెప్పి మంత్రి గారు చెప్పారు. అయితే ఇక్కడ స్థానికంగా పోలీసులే మాకు సహకరించలేదని కూడా చెప్తున్న పరిస్థితి.